ఒత్తిడి, స్ట్రెస్, ఇది ప్రతినిత్యం అందరికీ ఉండేది. దీనివల్ల షుగర్, బీపీ పెరుగుతాయా అంటే వాళ్ళ షుగర్ గురించి మాట్లాడుకుందాం. స్ట్రెస్, ఎవరికైనా స్ట్రెస్ ఉండటం వల్ల జనరల్గా అది ఎక్కువ ఉండి స్ట్రెస్ హార్మోన్స్ కార్టిసాల్ రిలీజ్ అవ్వడం వల్ల, కార్టిసాల్ రిలీజ్ అయితే షుగర్ పెరగడం వల్ల బాడీ మోతాదులో షుగర్ అనేది పెరుగుతూ పోతుంది. ఇది క్రానిక్గా ఉన్నప్పుడు అక్యూట్ స్ట్రెస్ వల్ల ఇబ్బంది ఉండదండి. కాకపోతే క్రానిక్ స్ట్రెస్ వల్ల ఎప్పుడు మన కార్టిసాల్ లెవెల్స్, స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ ఉండటం వల్ల డెఫినెట్గా మనకి షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఆ షుగర్ పెరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అక్యూట్ స్ట్రెస్ అంటే సడన్గా మన మీదకి ఏదైనా బైకో కారో వస్తుంది, లేకపోతే పులో కుక్కో వస్తుంది, సడన్గా స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఫైట్ ఆర్ ఫ్లైట్, అంటే దాంతో ఫైట్ అయినా చేస్తాం, లేకపోతే పారిపోనన్నా పారిపోతాం. దాని గురించి స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అది బాడీకి మంచిది, ఎందుకంటే మనని సేవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. కాకపోతే ప్రతినిత్యం స్ట్రెస్లో ఉంటే అది క్రానిక్ స్ట్రెస్ అంటాం. ఆ క్రానిక్ స్ట్రెస్ ఉన్నప్పుడు ప్రతినిత్యం అదే స్ట్రెస్ ఎక్కువ ఉండి sympathetic hormones, sympathetic nervous system ఎక్కువ పనిచేసి స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ చేస్తే బీపీ పెరగడం, షుగర్ పెరగడం, కొలెస్ట్రాల్ పెరగడం, ఫ్యాటీ లివర్ రావడం, ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి. ఇవన్నీ ఎక్కువ అవటం వల్ల దీర్ఘకాలిక జబ్బులు, first diabetes, hypertension, cholesterol రావటం వల్ల దాంతో వచ్చే ఇబ్బందులు ఏంటి? హార్ట్ అటాక్లు, బ్రెయిన్ స్ట్రోక్లు, కిడ్నీ ఫెయిల్యూర్స్, బ్లైండ్నెస్, న్యూరోపతి, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల క్వాలిటీ ఆఫ్ లైఫ్ పడిపోతుంది. దీని నుంచి మనం బయటపడటం ఎలా? స్ట్రెస్ అందరికీ ఉంటుంది, ప్రతినిత్యం అందరికీ ఉండేదే, చిన్న పెద్ద తేడా లేదు, చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం తేడా లేదు, అందరికీ స్ట్రెస్ ఉంటుంది. దీని నుంచి ఎలా బయటపడాలి? కొంత దాని గురించి బయటపడటానికి మెయిన్ వ్యాయామం బాగా హెల్ప్ చేస్తుంది. ఫిజికల్ స్ట్రెస్ చేస్తే, అంటే ఎక్సర్సైజ్ చేస్తే, వాకింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, సైక్లింగ్ కానీ, రన్నింగ్ కానీ, జిమ్లో ఎక్సర్సైజెస్ కానీ, ఏ any game, badminton, basketball, tennis, pickle ball, రకరకాల ఏ స్పోర్ట్ తీసుకున్నా మనకి బాడీ కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే తప్పకుండా ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేది, స్ట్రెస్ హార్మోన్స్ అనేది తగ్గుద్ది. ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గితే షుగర్ షుగర్ బీపీ తగ్గుద్ది. షుగర్ బీపీ తగ్గితే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ తగ్గుతాయి. సో ఫండమెంటల్గా ఏంటంటే స్ట్రెస్ అందరికీ నిత్యం ఉంటుంది. అది తగ్గించుకోవడానికి ఎక్సర్సైజ్ లాంటిది, గేమ్స్ లాంటిది, మెడిటేషన్ లాంటిది, యోగా లాంటిది మనం చేసుకోగలిగితే మనం స్ట్రెస్ నుంచి బయటపడి షుగర్ నుంచి కూడా కంట్రోల్ ఉండటం వల్ల మనకి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.